Hi hello welcome back to our channel. ఈరోజు అయితే చూసారు కదండి, ఇదైతే నెట్ బ్లౌజ్ అండి. హాఫ్ నెట్ హాఫ్ అయితే క్లాత్తో ఉంది. సో మిడి ఇది హ్యా ఇది అయితే హ్యాండ్. సో ఇక్కడ నెక్ చూసారు కదండి, సో ఇది అయితే నెక్ వచ్చిందండి. చాలా డిఫరెంట్గా ఉంది. నేనైతే ఫస్ట్ టైం స్టిచ్చింగ్ చేస్తున్నాను. సో నేను కూడా యూట్యూబ్లో సెర్చ్ చేశాను, కానీ ఈ డిజైన్సే ఉన్నాయి కానండి, ఇలాంటి బ్లౌ డిజైన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఎక్కడ చూపించలేదు. సో నేనైతే ఏదైతే అదైంది డేర్ అయితే చేద్దామనేసి అయితే నేనైతే బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను. సో ఇది వచ్చేసి కొలత బ్లౌజ్ అండి. సో కొలత బ్లౌజు నార్మల్, అలాగే మనకి వచ్చిన వర్క్ బ్లౌజ్ కూడా నార్మల్ నెక్కే అండి. కాకపోతే కొంచెం డీప్గా ఉంది. మిడిల్లో వచ్చేసి ప్లెయిన్ నైట్ వస్తుంది. సో ఇప్పుడు ఈ సైజుకి తగ్గట్టుగా అయితే మనము ఈ నెట్ క్లాత్ని అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఎల్బో హ్యాండ్స్ వచ్చాయండి. సో చూసారు కదండి, ఇది అయితే కట్ వర్క్ వచ్చింది. కాకపోతే అంత ఫినిషింగ్ అనేది కట్ వర్క్ ఫినిషింగ్ అనేది కరెక్ట్గా రాలేదు. సో నేనైతే బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను ఇప్పుడు. సో చూసారు కదండి, ఈ బ్లౌజ్ని బేస్ చేసుకొని నేనైతే ఫస్టే ఆల్రెడీ పేపర్ కటింగ్ అయితే చేసి పెట్టేసుకున్నాను. సో పేపర్ కటింగ్ అయితే ఇలాంటి వర్క్ బ్లౌజ్ని అయితే నేనైతే ఫస్ట్ టైం స్టిచ్ చేస్తున్నాను కాబట్టి సో పేపర్ అయితే కటింగ్ చేశాను. సో నేను పేపర్ కటింగ్ చేసిన తర్వాత అయితే నాకైతే కొంచెం ఐడియా అయితే వచ్చిందండి. సో ఇక్కడ నార్మల్ నెక్కి ఫైవ్ ఇంచెస్ షోల్డర్ ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకున్నాను. నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్, షోల్డర్ విడ్త్ వచ్చేసి త్రీ ఇంచెస్, అలాగే కింద డీప్ కోసం వచ్చేసి టూ అండ్ హాఫ్ అయితే పెట్టుకున్నానండి. నడుం లూజ్ వచ్చేసి ఏడున్నర ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు, అలాగే ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు. ఇక్కడ హార్మ్ రౌండ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు వచ్చిందండి. సో ఈ ఎనిమిదిన్నరకి అయితే పెట్టేసుకొని ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే రెండు ఇంచులు మార్కింగ్ చేసుకున్నాను. సో ఈ మార్కింగ్ చేసుకున్న తర్వాతనైతే చూసారు కదండి, మనకి ఇలా ఓపెన్ చేస్తే అయితే ఇంత డీప్ అయితే వచ్చేసింది. షోల్డర్ దగ్గర అయితే దగ్గరగా ఉంటుంది, అలాగే కింద వచ్చేసరికి డీప్నెస్ అయితే పెట్టేసుకున్నాను. సో ఆల్రెడీ వర్క్ ఉంది కాబట్టి మనకి లైనింగ్ అనేది ఏమి కనబడదు. సో ఈ క్లాత్ని బేస్ చేసుకొని అయితే మనం లైనింగ్ అయితే కట్ చేసుకోవాలండి. సో ముందు అయితే మీకు నేను కట్ చేసింది దీనికి ఈ క్లాత్కు సరిపోతుందా లేదా అనేది అయితే చూస్తా చూపిస్తాను. సో నేనైతే ఫస్ట్ పేపర్ కటింగ్ చేసుకున్న తర్వాత నాకు ఐడియా రావడానికి అయితే ఇలాగే ట్రై చేశానండి. సో ఇక్కడ చూసారు కదా, మనకి కరెక్ట్గా నెక్ అనేది కరెక్ట్గా అయితే సరిపోయింది.
ఏమీ ఎక్కువ లేకుండా అయితే కరెక్ట్గా అయితే సరిపోయింది కదండి. సో ఇక్కడ ఇంతవరకు మనకి క్లాత్ అనేది చేస్తే మనకి ఆ నెట్ అనేది కనబడుతుంది. అలాగే ఈ డిజైన్ కూడా డిజైన్ వరకు తర్వాత నుంచి మనకి లైనింగ్ అయితే వస్తుంది. సో ఇక్కడ మధ్యలో ఉన్న షోల్డర్ మీద నెట్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అవుతుందండి. So one and half inch అంటే మనము ఒక పావు ఇంచు తక్కువ చేసుకొని అయితే లైనింగ్ అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే లైనింగ్ అనేది ఎడ్జ్ అనేది లేకుండా ఫోల్డింగ్ చేసుకోవాలి కాబట్టి. సో ఇక్కడ సేమ్ యాస్టీజ్గా ఫ్రంట్ నెక్ కూడా half net and half cloth అయితే వచ్చింది. సో చూసారు కదండి. సో దీన్ని ఎలా కటింగ్ చేయాలో ఆల్రెడీ క్లా పేపర్ మా నార్మల్ నెక్తో అయితే కటింగ్ చేశాను కదా. మనకి నెక్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఉంది కదండి. సో ఇక్కడ వన్ అండ్ హాఫ్ అంటే మనకి వన్ అండ్ హాఫ్ వచ్చేసి ఇక్కడికి వస్తుంది. సో మనకి నెక్ చుట్టూరా అయితే మనము వన్ అండ్ హాఫ్ అయితే పెట్టుకోవాలి. సో ఫస్ట్ మనకి ఒక పావు ఇంచు అనేది క్లాత్ను ఫోల్డింగ్ చేసుకోవాలి కాబట్టి నేనైతే ఫస్ట్ ఒకటిన్నరకి అయితే పెట్టేస్తున్నాను. సో ఈ ఒకటిన్నరకి పెట్టిన తర్వాత నెక్ చుట్టూరా ఒకటిన్నర టేప్తో అయితే మెజర్ చేసుకుంటూ ఒకటిన్నర అయితే పెట్టుకోవాలండి. సో ఇక్కడ వరకు అయితే ఒకటిన్నర మార్కింగ్ అయితే అయిపోయింది. దీన్ని రౌండ్గా అయితే కటింగ్ చేసుకుందాము, సారీ మార్కింగ్ అయితే చేసుకుందాము. ఈ మార్కింగ్ చేసిన తర్వాత మనకి ఒక పావు ఇంచు అనేది ఇక్కడ వరకు అయితే మనకి ఎగ్జాక్ట్ నెక్ అయితే వస్తుంది. ఇక్కడ వరకు అయితే మిడిల్లో వచ్చేసి నెట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ నెట్కి ఒక పావు ఇంచు లోపలికి అయితే మనం పేపర్ కటింగ్ చేసుకోవాలి. ఈ పావు ఇంచు ఎందుకు అంటే మనం క్లాత్ని అయితే ఫోల్డింగ్ చేసి ఫస్ట్ స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత నెట్కి జాయింటింగ్ చేస్తాం కాబట్టి సో మనకి ఎడ్జెస్ అనేవి ఏమీ ఉండకుండా ఉండాలి కాబట్టి ఒక పావు ఇంచు అనేది ఎక్కువగా చేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తాను, ఇలా కరెక్ట్గా అయితే వచ్చింది కదండి. మనకి అవుట్లైన్ అనేది డిజైన్ యొక్క అవుట్లైన్ అనేది ఎలాగుందో కరెక్ట్గా అలాగైతే వచ్చింది. నాకు ఈ బ్లౌజ్ తీసుకొని అయితే దగ్గర దగ్గర ఒక వారం రోజులు అయితే అయిందండి. సో వారం రోజుల నుంచి నేను ఈ బ్లౌజ్ ఎలా కుట్టాలి అని అయితే రోజు బ్లౌజ్ అయితే తీయడము, పక్కకు పెట్టడము, మిగిలిన బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేసుకోవడము. కానీ ఈ బ్లౌజ్ని అయితే కుట్టే ధైర్యం చేయలేకపోయాను. సో ఫైనల్లీ అయితే వాళ్ళకి ఈ బ్లౌజ్ని స్టిచ్చింగ్ చేసి ఇచ్చే టైం అయితే వచ్చింది. సో టైం అయితే వచ్చిన తర్వాత తీసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేయకుంటే బాగుండదు కదా అని అయితే పేపర్ మీద ట్రై చేశాను. సో నేను పేపర్ కటింగ్ చేస్తూ ఉంటే కూడా ఈ అబ్బాయి ఇలాంటి బ్లౌజ్ అయితే ఎందుకు తీసుకున్నానా అనిపించింది. సో ఎందుకంటే వాళ్ళు వర్క్ చేసుకున్నారు కాబట్టి ఏదైనా కొంచెం తేడా వచ్చినా కూడా మనకి మాట అయితే వస్తుంది కదండి. సో బ్లౌజు అయితే కొంచెం కట్ చేసేటప్పుడు కూడా నాకైతే చాలా భయం అయితే అనిపించింది. సో ఎందుకైనా మంచిదే అని అయితే పోతే పోయిందిలే అని అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. సో ఇంతకుముందు పేపర్ మీద ఎగ్జాక్ట్గా మార్కింగ్ అయితే చేశాను. ఇక్కడైతే పావు ఇంచు అనేది నేను ఎక్స్ట్రా లైన్ అయితే తీసుకుంటున్నానండి. సో దీన్ని బేస్ చేసుకొని అయితే మనము ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ క్లాత్ పైన మార్కింగ్ అయిపోయింది కదా. సో సేమ్ టు సేమ్ మనము డైరెక్ట్గా క్లాత్ పైన అయితే చేయలేము, మనకి ఐడియా అనేది ఉండదు. ఎందుకంటే ఇక్కడ నెక్ చాలా డీప్ అయితే అయింది కాబట్టి నేనైతే ఇక్కడ పేపర్ పైన అయితే మళ్ళీ మార్కింగ్ చేసుకుంటున్నాను. కింద టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. నాకు కూడా కస్టమర్ అనేది కొత్త బ్లౌజ్ ఇచ్చినప్పుడు కంపల్సరీగా దాని ప్రాసెస్ అనేది తెలిస్తే అయితే నేను స్టిచ్చింగ్ చేసుకుంటాను. సో దాన్ని ప్రాసెస్ ఏదైనా డౌట్గా అనిపించినట్లయితే కంపల్సరీగా నేను కూడా నెట్లో సెర్చ్ సెర్చ్ అయితే చేస్తానండి. సో మనకి తెలియనిది తెలుసుకొని కుట్టుకోవడం అంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. సో ఎలా కుడితే ఎలా బాగుంటుంది, ఎలా సెట్ అవుతుంది అనేది అయితే సో మనకి కొత్త బ్లౌజులు వచ్చినప్పుడు తీసుకోవాలండి. తీసుకుంటేనే మనకి భయం అనేది పోతుంది. అలాగే ఎలాంటి బ్లౌజులు స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఎలా చేయాలి అనే ఐడియా కూడా వస్తుంది. సో ఇక్కడ వన్ సైడే మనకి నెట్ అనేది ఉంటుంది, రైట్ సైడే నెట్ ఉంటుంది కాబట్టి సో ఇక్కడ నెట్ క్లాత్ కూడా సారీ మెయిన్ క్లాత్ అనేది ఒకటే కటింగ్ చేసుకోవాలండి. సో ఇక్కడ వరకు అయితే నెట్ వచ్చింది. నాకు కొంచెం ఐడియా అనేది అనిపించలేదండి నెట్ ఎలా తీసుకోవాలి అని. అందుకే బ్యాక్ పార్ట్ ఆల్రెడీ మార్కింగ్ చేసుకున్నాను కాబట్టి బ్యాక్ పార్ట్ని బేస్ చేసుకొని మళ్ళీ ఇక్కడ ఒక నెట్ వరకు ఫోల్డింగ్ చేశాను. సో ఇక్కడ పేపర్ పైన మనకి నెట్ అనే నెక్ మార్కింగ్ చేసుకోవాలి కాబట్టి ఎగ్జాక్ట్ మార్కింగ్ కోసం అయితే బ్యాక్ పార్ట్ షోల్డర్ని ఫోల్డింగ్ చేసుకుంటే మనకి ఫ్రంట్ నెక్ అయితే వచ్చింది. సో దీన్ని బట్టి అయితే ఫ్రంట్ నెక్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ హార్మ్ లూజు, హార్మ్ లోతు అన్నీ అయితే మార్కింగ్ చేసుకున్నానండి. షేప్ కోసం కూడా కింద నుంచి పైకి రెండించులు, అలాగే ఇలా చివరన వన్ ఇంచు. మనము ఫ్రంట్ లెంత్ మా మెయిన్ పార్ట్ సారీ కొలత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ లెంత్ కూడా చూసుకొని అయితే ఎగ్జాక్ట్గా మార్కింగ్స్ చేసుకొని పేపర్ కటింగ్ చేసుకుంటే డైరెక్ట్ క్లాత్ పైన అయితే మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇక్కడ బ్లౌజ్ సైజ్ వచ్చేసి థర్టీ ఇంచెస్ అండి. సో థర్టీ సైజ్ బ్లౌజ్కి అయితే ఇప్పుడు నేను పేపర్ కటింగ్ అయితే చేశాను. ఎగ్జాక్ట్గా మెజర్మెంట్స్ అనేవి ఏమి చెప్పలేదు, కాకపోతే ఇలాంటి బ్లౌజ్లకి అయితే ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది అయితే చూపిద్దామనే ఆలోచనతోనే నేనైతే మెజర్మెంట్స్ బ్లౌజ్ యొక్క మెజర్మెంట్స్ ఏం చెప్పకుండా అయితే పేపర్ కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. సో చూసారు కదండి, చాలా డీప్గా చూసి ఎంత డీప్ అంటే రెండు నెక్స్ ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈక్వల్గా పెడితే ఏ మనకి చాలా డీప్గా అయితే వచ్చింది. సో ఇక్కడ క్లాత్ అనేది చాలా తక్కువగా ఉంటుంది, ఎందుకంటే మనకి మిడిల్లో నెట్ ఉంటుంది కాబట్టి మనకి క్లాత్ అనేది ఎలా అడ్జస్ట్ అయితే అలా పెట్టేసుకొని మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ హాఫ్ ఇంచు సారీ పావు ఇంచు క్లాత్ అయితే నెట్ నెక్ దగ్గర అయితే ఎక్కువ క్లాత్ అయితే తీసుకున్నాను. ఒక పావు ఇంచు ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటే మనకి నెట్ క్లాత్ అనేది ఇక్కడ వరకు అయితే వస్తుంది. సో చూసారు కదండి, కింద అయితే మనకి క్లాత్ వస్తుంది. ఇలా ఫ్రంట్ పార్ట్కి కూడా ఈ డాట్స్ నేను చాక్ పీస్తో గీసింది అయితే మనకి నెట్ క్లాత్ వస్తుంది. సో ఇప్పుడైతే కటింగ్ చేసేసుకుందాము. సో ఇలా కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఒక్క పావు ఇంచు అనేది ఎక్కువ తీసుకున్నాం కదా, ఆ పావు ఇంచుని అయితే సో ఇలా లోపటి వరకు ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. సో ఇలా రెండిటికి అంటే మనకి బ్యాక్ పార్ట్కి అండ్ ఫ్రంట్ సైడ్ రైట్ పార్ట్కి అయితే ఇలా ఫోల్డింగ్ చేసి అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎక్కువగా మనకి నెట్లో చూపించిన డిజైన్స్ స్టిచ్చింగ్ చేయమని అయితే వస్తున్నారండి కస్టమర్స్. సో ఎలాంటి డిజైన్ అయినా కూడా తీసుకోవాలి, కొంచెం ఎలా కట్ చేస్తే ఈ డిజైన్ వస్తుందని అయితే ఒక్కసారి ఆలోచించుకొని అయితే మనము బ్లౌజ్ కట్ చేసే ముందే అయితే ఆలోచించుకొని, లేదు అంటే ఒకవేళ పేపర్ కటింగ్ చేసుకొని అయినా క్లాత్ కటింగ్ చేయాలి. డైరెక్ట్గా క్లాత్ కటింగ్ అనేది చేసుకుంటే మనకి కొంచెం ఏదైనా తేడా వచ్చినా కూడా మన మీద పడుతుంది కాబట్టి. సో ఇక్కడ హ్యాండ్స్కి కూడా నెట్ అనేది ఉంది కాబట్టి నేనైతే ఫోర్ ఫోల్డింగ్స్ ఎగ్జాక్ట్గా స్ట్రైట్గా అయితే వేస్తున్నాను. ఎందుకు అంటే మనకి ఏదైనా జాయింట్ అనేది వేసుకుంటే మళ్ళీ నెట్ మధ్యలో నుంచి కనబడుతుంది కదండి. సో అందుకే నేనైతే ఇక్కడ డైరెక్ట్గా ఫోర్ ఫోల్డింగ్స్ వేసాను. ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చి డిజైన్ వచ్చేసి ఎనిమిది పావు ఇంచ్ వచ్చిందండి. సో అలాగే మనకి కొలత ఇచ్చిన బ్లౌజ్ యొక్క లెంత్ వచ్చేసి పది ఇంచులు ఉంది.
సో పది ఇంచులు అంటే మనకి డిజైన్ ఎనిమిది ఇంచులు ఉంది కాబట్టి సో డిజైన్ సెట్ అయ్యేట్టు అయితే సేమ్ లెంత్ అయితే పెట్టుకోవాలి. సో పది ఇంచులు పెట్టుకుంటే ఒక వన్ ఇంచు కుట్టుకుపోయినా అలాగే మళ్ళీ ఒక వన్ ఇంచు వచ్చేసి షోల్డర్ దగ్గర సెట్ అవుతుంది కదండి, వర్క్ ఇలా కరువుగా ఉంటుంది కదా. సో అక్కడి వరకు అయితే నేను అందుకే పది ఇంచులు అయితే పెట్టేసుకున్నాను. సో వర్క్ ఎంత ఉందో అంత అయితే పెట్టలేదండి, మనకి కొలత బ్లౌజుని బట్టి అయితే పెట్టాను. సో ఇక్కడ హార్మ్ రౌండ్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు కరెక్ట్ ఫోల్డింగ్ వరకు వచ్చింది. చంక పీసులు అయితే పడతాయి. అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు అండి. ఇక్కడ ఐదు ఇంచులకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా లూజ్ రే లూజ్ కోసం వచ్చేసి రెండు ఇంచులు. ఇలా మార్కింగ్ హ్యాండ్ కర్వ్ అయితే తీసుకోవాలండి. నేను ఇక్కడ లోతు అనేది తీయట్లేదు, ఎందుకంటే సైడ్కి జాయింటింగ్ అనేది ఉంది. సో నేను మళ్ళీ స్టిచ్చింగ్ చేసేటప్పుడే లోతు అనేది తీసుకుంటాను, అందుకే ఇక్కడ హ్యాండ్ షేప్ మాత్రమే కటింగ్ చేస్తున్నాను. సో ఇక్కడ జాయింటింగ్ అనేది ఉంది కాబట్టి సైడ్ జాయింటింగ్ చేసినాక ఎక్స్ట్రా అయితే కటింగ్ చేసుకుంటా. సో మీరు కూడా అలాగే చేయండి, ఎందుకు అంటే లేదు అంటే కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటాయి. సో ఇక్కడ హ్యాండ్ అయితే ఇలా వస్తుందండి. సో చూసారు కదా, వర్క్ అనేది చూడడానికి బాగుంది కానీ స్టిచ్చింగ్ చేసేది అయితే ఒక టాస్క్ లాగా అనిపించిందండి. సో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత కస్టమర్ రివ్యూ అయితే మీకు చూపిస్తాను. సో నాకు కూడా ఎగ్జైటింగ్గా ఉందండి బ్లౌజ్ ఎలా వస్తుంది స్టిచ్చింగ్ చేసిన తర్వాత అనేది అయితే. సో ఇక్కడ మెయిన్ క్లాత్ అయితే లైనింగ్ కటింగ్ అయితే అయిపోయింది కాబట్టి మెయిన్ క్లాత్ కటింగ్ అయితే చేసేసుకుందాము. సో ఇక్కడ మనకి డిజైన్ అయితే కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. మనకి ఇలా పై వైపుకి కింది వైపుకి ఉన్న కరెక్ట్ లైన్ అయితే కరెక్ట్గా ఉందా లేదా అనేది అయితే చూసుకొని మనము మెయిన్ క్లాత్ కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ టూ లేయర్స్ అంతా ఈక్వల్గా ఉందా లేదా అని అయితే చూసుకోవాలి, లేదు అంటే డిజైన్ కూడా వేస్ట్ అయిపోతుందండి. సో మనకి ఏది వేస్ట్ కాకుండా చాలా జాగ్రత్తగా అయితే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా. సో మీకు చూస్తుంటే ఐడియా వస్తుంది అని అనుకుంటానండి. సో కటింగ్ అయితే కం ఈజీగానే అయిపోయింది, కాకపోతే స్టిచ్చింగ్ అనేది చాలా రిస్క్ అని అయితే అనిపిస్తుందండి. ఎలా చేయాలన్న కటింగ్ చేస్తుంటేనే నాకు మొత్తం స్టిచ్చింగ్ మీదే ఉంది ఆలోచన అయితే.
సో ఇక్కడ మనకి టూ లేయర్స్ కాదండి, వన్ లేయర్ మాత్రమే సింగిల్ సింగిల్గా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేదానికి వచ్చేసి half net and half cloth అయితే ఉంది కదా. సో అలాగే లెఫ్ట్ సైడ్ వచ్చేసి మొత్తం క్లాతే కదండి. సో లైనింగ్ కూడా సపరేట్గా కట్ చేసుకోవాలి, అలాగే మెయిన్ క్లాత్ కూడా సపరేట్గా అయితే కటింగ్ చేసుకోవాలి. సో నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కటింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కోసం కూడా క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇక్కడ మనకి కింద ఉన్న హ్యాండ్ పైన ఉన్న హ్యాండ్ అయితే ఈక్వల్గా ఉందా లేదా అనేది చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా అయితే కటింగ్ చేస్తానండి, ఎందుకంటే సైడ్కి జాయింట్స్ అనేవి పడతాయి కదా. సో ఇలా స్ట్రైట్గా చేసుకున్నప్పుడు మనకి హ్యాండ్ కరువు దగ్గర వచ్చిన క్లాత్ అనేది జాయింట్స్కి సరిపోతుంది. సో అంత పెద్దగా జాయింట్ అనేది ఏమీ పడదు, కొంచెం పడుతుంది. సో మనకి పైన ఉన్న షోల్డర్ ఇలా కరువు తిరిగే దగ్గర అయితే ఉన్న క్లాత్ జాయింట్ కోసం సరిపోతుంది. చూసారు కదండి, హ్యాండ్ ఎగ్జాక్ట్గా అయితే సరిపోయింది. మనకి పైన షోల్డర్ పైన కొంచెం ప్లెయిన్గా అయితే వస్తుంది. డిజైన్ ఇట్లా రివర్స్ you లాగా ఉంది కదండి, అదైతే సెట్ అయిపోతుంది నేను కట్ చేసిన హ్యాండ్కి. సో మనకి ఇలా వర్క్ వచ్చినప్పుడు లైనింగ్ చూసుకోవాలి, అలాగే వర్క్ యొక్క లెంత్ చూసుకోవాలి, మనకి కొలత ఇచ్చిన దాని లెంత్ అయితే చూసుకోవాలి. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా.
ఈ వీడియో అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది అనుకుంటానండి. ఎందుకు అంటే మనకి నేనైతే ఆ నెట్లో అయితే చాలా సెర్చ్ చేశాను. సో ఇలాంటి వీడియో స్టిచ్చింగ్ అయితే నాకైతే ఎక్కడ దొరకలేదండి. సో నాలాగా కొత్తగా ఇలాంటి డిజైన్ బ్లౌజ్ కుట్టే వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో మీరు కూడా ఇలాంటి డిజైన్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఎలాంటి టెన్షన్ పడకుండా నేను చెప్పిన మెథడ్లో అయితే కటింగ్ చేసి చూడండి. సో బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇక్కడ ఫైనల్లీ అయితే బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది కదా. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా చాలా క్లారిటీగా అయితే అప్లోడ్ చేస్తానండి. ఫైనల్లీ అయితే చాలా ఎగ్జైటెడ్గా అయితే బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ చేశాను. స్టిచ్చింగ్ వీడియో కూడా మిస్ చేయకుండా అయితే చూడండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. Have a nice day.